హలో గాయ్స్, స్వామివారు అయితే మా ఊరు విచ్చేసారండి. స్వామివారికి అయితే ప్రాణప్రతిష్ఠ చేసి స్వామివారిని అయితే ప్రతిష్ఠ అయితే జరిగిపోయిందండి. నిమ్మకాయల దండలతో, పూలమాలతో, రకరకాలుగా గారెలతో, రకరకాలుగా అలంకరణ అయితే పూర్తి చేసి స్వామివారిని అయితే ప్రతిష్ఠ అయితే చేశారండి. ముందుగా అయితే గోమాతను అయితే పూజ చేసి గోమాతకి స్వామివారి రూపాన్ని చూపించారండి. తరువాత మా అందరికీ కూడా అద్దంలో స్వామివారిని చూపించారండి. ప్రతిష్టా మహోత్సవానికి విచ్చేసిన ప్రముఖులు, ముఖ్య వర్యులు అయిన ధర్మాన కృష్ణదాస్ వారి బృందం అంతా కలిసి స్వామివారి ప్రతిష్టని చూసి స్వామివారి దర్శనం కోసం అయితే వచ్చారు. స్వామివారికి పూజారులు అయితే వాళ్ళందరూ కూడా ముందుగా అద్దంలో స్వామివారిని ప్రతిబింబాన్ని చూసి దర్శించమని చెప్పారండి. వాళ్ళందరూ కూడా స్వామివారిని అద్దంలో దర్శించిన తర్వాత స్వామివారి నిజస్వరూపాన్ని అయితే దర్శించారండి. ఈ విధంగా కూడా చాలా అంగరంగ వైభవంగా మా ఊర్లో ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ అయితే కూడా జరిగిందండి. వాళ్ళందరికీ మా గ్రామం తరపు నుంచి చిరు సత్కారాన్ని అయితే అందించామండి. వాళ్ళు కూడా ఎంతో ఆనందంగా దాన్ని స్వీకరించారు. నెక్స్ట్ బగ్గు రమణమూర్తి గారి భార్య బగ్గు సుగుణమ్మ గారు కూడా ఈ చిరు సత్కారాన్ని అయితే స్వీకరించారండి. చాలా బాగా కూడా జరిపించారు మా కార్యక్రమాలని. వాళ్ళ దర్శనం పూర్తయిన తర్వాత పూజ చేసిన వాళ్ళు నెక్స్ట్ ఊర్లో ఉన్న భక్తులందరికీ కూడా స్వామివారి దర్శనాన్ని అయితే చూపించారండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఊర్లో వాళ్ళందరూ కలిసి కూడా స్వామివారికి అయితే బూర్లు వండారండి. ఆ బూర్లు అనేది గోపురం పై నుంచి అయితే వేశారు. అవి అందరం కూడా మేము చాలా సరదాగా కొంగులు పట్టి అయితే స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించాం. గోపురం పైన బూరెలు అయిపోయిన తర్వాత ఆ ప్రసాదాన్ని అందరూ స్వీకరించామండి. తరువాత అన్నదాన కార్యక్రమం అయితే ప్రారంభించారు. మా చుట్టుపక్కల యావత్ మంది ప్రజలందరూ, భక్తులు కూడా ఈ అన్నదానాన్ని కూడా స్వీకరించారు. తరువాత అయితే మా గ్రామం విచ్చేసి ఈ అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాన్ని సక్రమంగా పూర్తి చేసిన పురోహితులందరికీ మా గ్రామం తరపు నుంచి చిన్న అతిథి సత్కారాన్ని అయితే మేము విచ్చేసామండి. వాళ్ళు కూడా ఎంతో ఆనందంగా ఈ సత్కారాన్ని అయితే స్వీకరించారు. చివరగా ఎన్నో పాటలు, భజన కార్యక్రమాలు, హాస్య కథలతో ఈ శ్రీ అభయాంజనేయ స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ ప్రారంభోత్సవం అయితే పూర్తయిందండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. See you, bye bye.